నాలుగు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఉండి నియోజకవర్గంలో ఉన్న మరి పంట కాలువలో మురుగు కాలువలు అన్నీ కూడా పొంగి పొర్లుతూ మరి ఎలా పక్కనే ఉన్న వ్యవసాయ భూములు అన్నీ కూడా మునిగిపోయి మరి ఊడిసిన చేలన్నీ కూడా కుళ్ళిపోయే పరిస్థితికి వచ్చినాయి. అలాగే ఆకుమళ్ళు కూడా పూర్తిగా నీట మునిగినాయి. అలాగే ఈవేళ ఈ యొక్క నదులు కాలువలన్నీ కూడా ఎగబెడటం వల్ల ఎక్కడికక్కడే మరి కొన్ని చోట్ల ఇళ్లలో కూడా వచ్చి సిమెంట్ రోడ్లంతా మునిగిపోయి జనజీవనం అస్తవ్యస్తంగా ఉంది. కొన్ని చోట్ల ఇంట్లోంచి కూడా బయటకు రాలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. మరి ముందుగా ఇంకా చాలా మట్టికి ఉండి నియోజకవర్గంలో ఈ యొక్క తుఫాను ప్రభావం ప్రజలకి ఎక్కువగా ఇబ్బంది లేకుండా కూడా ముందు చూపుగా ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే ముందుగా ఈ పంట కాలువల మీద మురుగు కాలువల మీద దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే సుమారు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా పంట కాలువల్లో చెత్త తీయకోకుండా తూడు అలాగే జమ్ము అన్నీ కూడా పెరిగిపోయి వాటర్ నడ నడుస్తలేదు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రైతులకి ఇబ్బంది పడకూడదు ఉండాలని ముందు చూపుతోటి ఎక్కడెక్కడ జేసీబీలు పెట్టి పంట కాలంలో ఉన్న మొత్తం చెత్త అంతా కూడా ఆయన సుమారు ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ప్రొక్లైన్లు జేసీబీలను పెట్టి మరి ఇవన్నీ తీయడం వల్ల వాటర్ కూడా స్పీడ్గా లాగి కింద మరి మురికాలంలో పంట కాలువలు అన్నీ కూడా కిందకి వెళ్తాకి కూడా ఆస్కారం ఉంది. ఈ కొంతవరకు చాలా మట్టికి వ్యవసాయ రైతులకు ఇబ్బంది లేకుండా కాపాడు కాపాడగలిగాము. దీన్ని దృష్టిలో ఉంచుకుని మున్ముందు కూడా ఇంకా ఎక్కడైనా కాలువల్లో చెత్త ఇవన్నీ కూడా తీయడానికి ముందు చూపుతో జేసీబీలు ఎక్కడెక్కడ పెట్టి ప్రజలకి అన్ని విధాలుగా మెరుగైన వసతులు కల్పించడానికి ఉండి నియోజకవర్గంలో కనుమూరి రఘురామకృష్ణరాజు గారి నాయకత్వంలో అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరం కూడా మరి ఈ మూడు రోజుల నుంచి కూడా ఈ యొక్క మన నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో కూడా పర్యటించి ఇటు ప్రజానీకానికి ఇటు వ్యవసాయ రైతాంగానికి ఎక్కడికక్కడే అప్రమత్తంగా ఉండేలాగా అన్ని గ్రామాల్లో గ్రామ సెక్రటరీని అలాగే ఇరిగేషన్ డిఈల్ని జేఈల్ని కూడా అప్రమత్తంగా పెట్టి మరి ఎలా నిన్న రాత్రి చూసుకుంటే కాలువలు బాగా పొంగిపోయి కాలువ గొట్లు పైనుంచి కూడా వాటర్ వెళ్ళిపోతే మరి ఎక్కడున్న ప్రజల సహకారం అలాగే రైతాంగ సహకారం అలాగే అక్కడున్న అధికారుల సహకారంతో మరి బస్తాలు మట్టి బస్తాలు ఇసుక బస్తాలతోటి ఎక్కడైతే పొంగు పొర్లుతున్నాయో అవన్నీ కూడా అడ్డుకోవడం జరిగింది. చాలా మట్టుకి ఉండి నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్తున్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం ఎప్పటికప్పుడు ఆరా తీసి ఇప్పుడున్న ఉన్నత అధికారులతో కూడా సమీక్షలు జరిపి ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోమని పైనుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన చెప్పినట్టు ఈ నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, అలాగే జనసేన పార్టీ నాయకులు కానీ అందరూ కూడా మమేకమయ్యి ఉండి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా పర్యటించి ఇటు రైతులకి ఇటు ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది.